సెప్టెంబర్ 9వ తారీఖు మంగళవారం రోజున dhanassu రాశి వారికి గ్రహణం తర్వాత ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, అలానే ఈ యొక్క dhanassu రాశి వారికి ఈ యొక్క గ్రహణం తర్వాత ఒక అద్భుతమైతే jaruguthundi. అంటే సెప్టెంబర్ 9వ తారీఖు మంగళవారం రోజున dhanassu రాశి వారికి ఒక అద్భుతం అనేది jaruguthundi. మరి dhanassu రాశి వారికి ఎలాంటి అద్భుతం అనేది jaruguthundi? గ్రహణం తర్వాత వచ్చినటువంటి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
మంగళవారం రోజున dhanassu రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, గ్రహాల యొక్క మార్పు అనేది ఎలా జరిగింది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. ఈ dhanassu రాశి వారికి ఎలాంటి గ్రహాల మార్పు జరిగింది, అలానే వీరికి ఎలాంటి ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక గ్రహణం అనేది ఏర్పడడం జరిగింది సెప్టెంబర్ 7వ తారీఖు ఆదివారం రోజున. ఆ గ్రహణం అనేది సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం. ఈ గ్రహణ ప్రభావం అనేది తప్పకుండా కూడా కొన్ని రాశులపైన పడుతూ ఉంటుంది. అంటే కొన్ని ఇక ఈ యొక్క గ్రహణం వల్ల మార్పులు అనేవి సంభవిస్తూ ఉంటాయి. ఈ మార్పుల వల్ల ఖచ్చితంగా కూడా మన జీవితంలో కొన్ని ప్రభావాలు ఏర్పడుతూ ఉంటాయి. అలా చెడు మంచి రెండు ప్రభావాలలో ఏవైనా ఏర్పడవచ్చు. అయితే ఈ dhanassu రాశి వారికి మాత్రం చాలా మంచి ఫలితాలని ఈ గ్రహణం అనేది తెచ్చిపెట్టింది అని చెప్పుకోవచ్చు. dhanassu రాశి వారికి చంద్రగ్రహణం వల్ల మంచి ఫలితాలే ఉన్నాయి. వీరికి రాబోయేటటువంటి రోజుల్లో ఇంకా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలనైతే వీరు చూడబోతూ ఉన్నారు. వీరి యొక్క మనస్తత్వం అనేది ఎలా ఉంటుంది అంటే మంచిగా ఆలోచించేటటువంటి తత్వం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఏదైనా ఉద్యోగం పట్ల శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే సాధించాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. ఆలోచన విధానం అనేది చాలా మెరుగ్గా చురుగ్గా ఉంటుంది. చాలా అంటే చాలా మంచి ఫలితాలు అనేవి కూడా వీరికి రాబోతూ ఉన్నాయి. వీరి జాతకంలో చాలా మంచి ప్రభావాలు కూడా కలగబోతూ ఉన్నాయి. ఇక ఈ గ్రహణం నుండైతే dhanassu రాశి వారికి చాలా మంచి ఫలితాలైతే రాబోతూ ఉన్నాయి. ఈ గ్రహణం నుండి వీరు ఖచ్చితంగా కూడా జీవితంలో అనుకున్నటువంటి విజయాలను పొందబోతూ ఉన్నారు. అలానే వీరి యొక్క జాతకం కూడా ఇదివరకటి కంటే కూడా చాలా అద్భుతంగా మారబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇదివరకటి కంటే కూడా చాలా గొప్ప లైఫ్ని వీరు చూడబోతూ ఉన్నారు. వీరికి ఇదివరకు ఏదైనా సరే ఎలాంటి సమస్య ఉన్నా సరే ఇదివరకటి కంటే చాలా అంటే చాలా మంచి ఫలితాలైతే ఖచ్చితంగా పొందబోతూ ఉన్నారు ఈ రాశివారు. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇదివరకటి కంటే వీరి లైఫ్ అయితే చాలా అద్భుతంగా ఇక మారుతుందని చెప్పుకోవచ్చు. అయితే dhanassu రాశి వారికి ఉద్యోగంలో ఉండే ఆటంకాలు తొలగిపోతాయి. వివాహంలో ఉండే ఆటంకాలు తొలగిపోతాయి. వృత్తిపరంగా వ్యాపారపరంగా మంచి లాభాలను పొందుతారు. వృత్తి ఉద్యోగం వ్యాపారంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని గుర్తింపుని వీరు పొందుతారు. వృత్తి ఉద్యోగం వ్యాపారంలో ఇక dhanassu రాశి వారికి రాబోయే రోజుల్లో అయితే ఖచ్చితంగా మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా గొప్ప ఫలితాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. వీరికి జాతకంలో అనేక విధాలుగా కూడా కలిసి రాబోతూ ఉంది. వీరి జాతకంలో అనేక విధాలుగా కలిసి రాబోతూ ఉంది. అనేక రకాల ఆటంకాలు తొలగిపోయి వ్యాపారంలో బాగా అభివృద్ధి చెందుతారు. చిన్న వ్యాపారులు అయినా సరే కానీ బాగా అభివృద్ధి చెందుతారు. ఈ dhanassu రాశి వారు వ్యాపారంలో కూడా ఎదుగుతారు. చిన్న వ్యాపారులు కూడా అత్యంత గొప్ప స్థాయికి ఎదుగుతారు. అదే వీరి యొక్క ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. అతి చిన్న వ్యాపారులు కూడా అద్భుతాలను చూస్తారు. అంటే వారు కనీవిని ఎరగని రీతిలో కూడా మంచి లాభాలు అనేవి ఉండబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. వారికి కనీవిని ఎరగని రీతిలో లాభాలు వస్తాయి. అదొక అద్భుతం అని చెప్పుకోవచ్చు. అయితే వీరికి అకస్మాత్తుగా ఆర్థిక నష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. వీరి జాతకంలో ఈ మంచి ప్రభావం అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అనవసరమైనటువంటి ఖర్చులు కూడా తగ్గిపోతాయి. అలానే ఈ యొక్క గ్రహణం వల్ల చాలా అంటే చాలా మేలు జరుగుతుంది. వీరు ఇదివరకు జీవితంలో సమస్యలను ఎదుర్కొన్న వారు కూడా మంచిగా కొంచెం కొంచెంగా ఆ సమస్యల నుండి బయటపడతారు.
ఈ యొక్క dhanassu రాశి వారికి ఈ సమయంలో కొత్త అవకాశాలు వస్తాయి. మీరు అప్పుల నుంచి బయటపడతారు. మానసిక ప్రశాంతతను కూడా పొందుతారు. ఉద్యోగంలో ఉన్న వ్యక్తులు వారి యొక్క కార్యాలయంలో గౌరవాన్ని కూడా పొందుతారు. ఈ సమయంలో మీరు మీ యొక్క కళపై ఎక్కువగా శ్రద్ధ చూపుతారు. మీ యొక్క సంగీతం అలానే రచనా రంగంలో సంబంధం కలిగి ఉన్నటువంటి వ్యక్తులు మీ యొక్క చాలా పురోగతి సాధిస్తారు. మీరు మీ యొక్క శత్రువులపై విజయం సాధిస్తారు. dhanassu రాశి వారికి తల్లిదండ్రుల ఆశీర్వాదంతో పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. మీ యొక్క కల ఏదైనా సరే నెరవేరుతుంది. మీ యొక్క కోరిక ఏదైనా నెరవేరుతుంది. ఇలా dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే చాలా మంచి ప్రభావం ఉంది. జీవితంలో ఆనందాన్ని కూడా చూస్తారు. మీ యొక్క జీవితంలో సానుకూలంగా కొత్త ప్రభావాలు అనేవి ఉంటాయి. సానుకూల ప్రభావం ఏర్పడుతుంది. కొత్త వ్యాపారం అనేది ఖచ్చితంగా పెడతారు. అలానే మీకు ఈ సమయంలో మునుపటి కంటే మంచి లాభాలు వస్తాయని గుర్తుపెట్టుకోండి. ఈ సమయంలో మీరు మీ యొక్క కెరియర్లో కొత్త మార్గాన్ని చూస్తారు. కార్యాలయంలో మీ యొక్క నిర్ణయాలు అనేవి ప్రశంసా రంగం అంటే ప్రశంసలపై మొగ్గు చూపుతుంది. మీరు ఖచ్చితంగా కూడా ప్రశంసలను పొందుతారు. వ్యాపారంలో మీరు ఊహించని విధంగా అద్భుతాలు జరుగుతాయి. చిరు వ్యాపారులకి కూడా చాలా పెద్ద స్థాయిలో మంచి ఫలితాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి మంచి లాభాలు, మంచి ఫలితాలు, కుటుంబంలో కూడా మంచి అనుకూలమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడబోతూ ఉంది. ఏ రంగంలో ఉండే వారికి అయినా శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. dhanassu రాశిలో ఉండే వ్యక్తులు ఏ రంగంలో ఉండే వారికి అయినా సరే శుభ ఫలితాలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఇష్టదైవాన్ని ఆరాధించాలి. ఇష్ట దైవారాధన అనేది వీరికి చాలా అంటే చాలా మేలుని చేస్తుంది. ఇష్టదైవ ఆరాధన వల్ల వీరు అనుకున్నవి అనుకున్నట్లుగా సాధించి తీరుతారు. కనుక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రతిఫలం అనేది చాలా అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఇక వీరికి మంచి లాభదాయకమైనటువంటి వాతావరణం అయితే ఏర్పడుతుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి సెప్టెంబర్ 9వ తారీఖున గ్రహణం యొక్క ప్రభావం వల్ల చాలా మంచి ఫలితాలు. ఇంకా మీరు అనుకోకుండా ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీరు అనుకొని అద్భుతాలు జరుగుతాయి. వాహనాలు కొనటం, అలానే ఒక స్థలం కొనటం, ఒక గృహం కొనటం, విలువైన వస్తువులు, బంగారు ఆభరణాలు కొనటం వంటివి కూడా jaruguthundi. మొండి బాకీలు నెరవేరుతాయి. మీరు ఇచ్చే బాకీలు కూడా ఇచ్చే స్తోమతను కలిగి ఉంటారు. మీకు రావాల్సిన డబ్బులు కూడా ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. అంటే మొండి బాకీలు కూడా వసూలవుతాయి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గిపోతాయి. చాకచక్యంగా తెలివితేటలతో పనులను పూర్తి చేస్తారు. మీ తెలివి మరి కాస్త పెరుగుతుంది. రెట్టింపు తెలివితేటలతో బిజినెస్ రంగంలో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి సత్తాను చాటుకుంటారు.
ఈ యొక్క dhanassu రాశివారు ఈ గ్రహణ ప్రభావం అనేది వీరికి చాలా సానుకూలంగా కనిపిస్తుంది. కాబట్టి ప్రతి రంగంలో ఉండేవారికి మేలు జరుగుతుంది. దాంపత్య జీవితంలో కూడా అన్యోన్యత సఖ్యత కలిగి ఉంటుంది. వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. ఇంట్లో ఏదైనా ఒకటి రెండు శుభకార్యాలు జరిగే అవకాశం కూడా dhanassu రాశి వారికి కనిపిస్తుంది. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి చంద్రగ్రహణ ప్రభావం ఎలాంటి ఫలితాలను ఇస్తుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.